మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
దళారులను నమ్మి మోసపోవద్దని కోరుట్ల శాసన సభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అన్నారు. ఈ మేరకు జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో సొసైటీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దన్నారు. రైతులు కష్టకాలంలో ఉన్నారని, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా రాక ఇబ్బందుల్లో ఉన్నారని, అధికారులు రైతులు తెచ్చే వడ్లకు ఎలాంటి కోతలు విధించకుండా వడ్లు కొనుగోలు చేసి వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తే ఇప్పుడు నూతనంగా వేసే పంటలకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నారు. Okay, right.
జై తెలంగాణ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
గీయాలి కొద్దిగా. టూవా త్రీనా?
ప్రెస్ చేయండి సార్.
రాలే. Twenty five point four. సాయంత్రం వచ్చేస్తా, సాయంత్రం రాదా?
Sir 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 sir
Thank you.
నమస్కారం. ఇబ్రహీంపట్నంలో ఇవాళ మా సింగిల్ విండో చైర్మన్ గోపి గారి అధ్యక్షతలో ఇవాళ మార్కెట్లో వరి కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ. అదేవిధంగా అధికారుల్ని, మార్కెట్ మార్కెట్ సంబంధించిన అధికారులందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అతి తొందరగా రైతులు ఆల్రెడీ చాలా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన రైతు రుణమాఫీ కాలే, వాళ్ళకి రావాల్సిన రైతు బంధు రాలే. అందుకొరకే నా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా వరి కొనుగోలు చేసి అతి తొందరగా వాళ్ళ బ్యాంకులో డబ్బులు పడితే కనీసం రైతులు ఊపిరి పీల్చుకునే పరిస్థితి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా వాళ్ళని ఎక్కువ కష్టపెట్టకుండా, ఏమాత్రం కోతలు లేకుండా, ఏమాత్రం మాయిశ్చర్ అని చెప్పి వాళ్ళని కష్టపెట్టకుండా, ఎందుకంటే ఆల్రెడీ బాగా చలికాలం స్టార్ట్ అయింది. సో దయచేసి తొందరగా వాళ్ళ వరి కొనుగోలు చేసి అతి తొందరగా అందరికీ డబ్బులు అని చెప్పి కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళ మాట మీద నిలబడకుండా రైతులను గోసపెడుతున్నందుకు ఇవ్వాల్సిన రైతు రుణమాఫీ చేయకుండా, ఇవ్వాల్సిన రైతు బంధు మొదటిసారి పదకొండు పర్యాలు కేసీఆర్ గారు ఏ రోజు ఆపకుండా పదకొండు పర్యాలు కరోనా కష్టకాలంలో కూడా వాళ్ళందరికీ ఆ రోజు రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఈసారి ఈ ప్రభుత్వం వ్యవసాయ మీద నిర్లక్ష్యంతో, రైతుల మీద నిర్లక్ష్యంతో రైతు బంధు ఆల్రెడీ ఎగ్గొట్టింది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని వెంటనే రైతు భరోసా, మీ రైతు భరోసా అన్న రైతు బంధు అన్న వెంటనే రైతులకు ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈ నవంబర్ పన్నెండో తారీఖు నాడు మీరు కానీ లోపల ఇవ్వకపోతే రుణమాఫీ కానీ రైతు బంధు కానీ, మేము మా టీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి రైతుల పక్షాన పాదయాత్ర చేయడానికి మేమందరం కూడా డిసిషన్ తీసుకున్నాము. సో తప్పకుండా మీరు ఇవ్వాల్సిన బోనస్ కూడా ఆల్రెడీ ఎగ్గొట్టినారు మీరు. ఒకప్పుడేమో పోయినసారి ఎలక్షన్ల కంటే ముందేమో ఎన్ని వడ్లైనా వండి ఐదు వందల రూపాయలు బోనస్ అని చెప్పి కారు కూతలు కూర్చున్న ఆ రోజు, ఇవాళేమో కేవలం సన్న వడ్లకని చెప్పేసి, ఆ సన్న వడ్లు కూడా మళ్ళీ వెరైటీ అని చెప్పేసి రైతుల్ని మీరు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. తప్పకుండా మేము రైతుల పక్షాన మీరు ఇవ్వాల్సిన బోనస్ గురించి, మీరు ఇవ్వాల్సిన రైతు భరోసా గురించి, మీరు ఇవ్వాల్సిన రైతు రుణమాఫీ గురించి కూడా మేమందరం బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నిల్చొని మీ రైతుల కోసం పాదయాత్ర చేస్తాము. ఇప్పటి నుంచి కోరుట్ల నుండి జగిత్యాల వరకు అందరు రైతులకు కూడా నా మనవి ఏమనగా, మీరందరు కూడా రైతులందరూ కూడా దాంట్లో పాల్గొని ఆ ఆ పాదయాత్రని ప్రభుత్వానికి గుర్తొచ్చేటట్టు, ప్రభుత్వానికి తెలిసి తెలిసి వచ్చేటట్టు మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, జై కేసీఆర్, జై తెలంగాణ.